నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. So మనందరికీ రక్తహీనత అనేది బాగా తెలిసిన జబ్బు అని చెప్పుకోవచ్చు. అంటే హీమోగ్లోబిన్ బాగా తగ్గిపోవడాన్ని అన్ని రక్తహీనత అంటాము. దానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఈరోజు ముఖ్యంగా హీమోగ్లోబిన్ ఎక్కువ అయిపోయినప్పుడు కారణాలు ఏంటి, ఎందుకు ఎక్కువ అవుతుంది, దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి అనేది ఈరోజు గమనిస్తామండి. సో సాధారణంగా హీమోగ్లోబిన్ శాతం మనం చూసుకున్నట్లయితే పన్నెండు గ్రాముల నుంచి పదహారు గ్రాముల వరకు సాధారణంగా గమనిస్తుంటాం. సో కొన్నిసార్లు పదహారు గ్రాముల కంటే బ్లడ్ ఎక్కువైపోవడాన్ని మనం చూస్తుంటాం. జనరల్గా మనకి హీమోగ్లోబిన్ అధికమవడం వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా పదిహేడు లేదంటే పద్దెనిమిది గ్రాముల నుంచి మనకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అవేర్నెస్ చాలా మందిలో లేదండి. ఈవెన్ కొంతమంది ఏం నమ్ముతారంటే హీమోగ్లోబిన్ ఎక్కువగా ఉండడాన్ని చాలా ఆరోగ్యకరంగా అని భావిస్తారు. కానీ ఇక్కడ అది కాదు అని తెలుసుకోవాలి. ఎందుకంటే మన బ్లడ్ వెజల్స్లో ఉండే బ్లడ్ అనేది ఒక అన్నిటికీ ఒక నిష్పత్తి ఉంటుంది. అది ఏ కణమైనా కానీ, ప్లేట్లెట్స్ అయినా కానీ, హీమోగ్లోబిన్ అయినా కానీ, తెల్ల కణాలు కానీ, ఆ నిష్పత్తి దాటి ఎక్కువైపోయినప్పుడు ఆ సాంద్రత అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు ఆ థిక్నెస్ ఎక్కువైపోవడం వల్ల బ్లడ్ క్లాట్స్ అనేది మనకి అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇందువల్ల అధికంగా ఏ కణం ఉన్నా కానీ జనరల్గా అనేది మనం అడ్రస్ చేయాల్సి వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. కాకపోతే మీరు వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేసుకున్న తర్వాత సెవెంటీన్ గ్రామ్స్ వస్తే కంగారు పడద్దండి. చాలామందిలో సింపుల్ డిహైడ్రేషన్ వల్ల, అంటే వాటర్ సరిగ్గా తాగకుండా ఫాస్టింగ్లో మీరు టెస్ట్ ఇచ్చినట్లయితే సాధారణంగా ఒక గ్రా ఒక గ్రామ్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ గ్రామ్ వరకు ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా టెస్ట్ మనం హై హీమోగ్లోబిన్ నిర్ధారించేటప్పుడు మొదటగా మంచిగా వాటర్ తీసుకొని శాంపిల్ ఇవ్వ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. సో అలా ఇచ్చిన తర్వాత కూడా హీమోగ్లోబిన్ సెవెంటీన్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉంది, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇంకా నా పేషెంట్స్లో కొంతమంది ఇరవై ఐదు గ్రాములతో కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. సో ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా కారణాన్ని తెలుసుకునేకి ట్రై చేయాలి. సో కారణాలు మనం జనరల్గా చూసినట్లయితే చాలా సాధారణంగా స్మోకింగ్ చేసే వాళ్ళలో, ఎక్కువగా ఆల్కహాల్ తాగే వాళ్ళలో గమనిస్తుంటాం. ఇంకా నార్మల్గా ఫిజియాలజీ మనం గమనించినట్లయితే బాగా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు, అథ్లెటిక్ ఇండివిజువల్స్లో కొద్ది హిమోగ్లోబిన్ ఒక రెండు గ్రాములు ఎక్కువ ఉండడం చూస్తాం. అది చాలా నార్మల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ బాడీ కెపాసిటీ బట్టి, ఆ మజిల్ కెపాసిటీ బట్టి ఆ హిమోగ్లోబిన్ కొద్దిగా వాళ్ళకి ఎక్కువ అవసరం ఉంటుంది. సేమ్ ప్రిన్సిపల్ మనము హిల్ స్టేషన్స్లో, ఎత్తైన పర్వతాల్లో జీవించే వాళ్ళు చూసినట్లయితే వాళ్ళల్లో కూడా హిమోగ్లోబిన్ సాధారణంగానే హిమోగ్లోబిన్ ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే అక్కడ వాతావరణంలో ఆక్సిజన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఆ తక్కువ ఆక్సిజన్ని బాడీకి తీసుకోవాలి కాబట్టి అక్కడ వాళ్ళకి హిమోగ్లోబిన్ కాంపెన్సేట్ అయ్యి కొద్దిగా అధికంగానే కనబడుతుంటుంది. సో ఇవన్నీ మనం పక్కన పెట్టినప్పుడు ముఖ్యంగా మనం భయపడే జబ్బులు ఏమైనా ఉన్నాయా దాన్ని గమనించినప్పుడు ఈ మనం ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇదేమైనా క్యాన్సరా అనే అనుమానం వస్తుంది. సో ఈ యాంగిల్లో చూసినప్పుడు మైలోప్రొలిఫరేటివ్ నియోప్లాజం, పాలిసైథెమియా వీరా అనే ఒక డిజీజ్ అనేది ముందుకు వస్తుంది. కాకపోతే హీమోగ్లోబిన్ ఎక్కువ ఉంది కదా అని పాలిసైథెమియా వీరా అనేది అనట్లేదు. పాలిసైథెమియా వీరా నిర్ధారించాలంటే జనరల్గా ఇది నలభై ఐదేళ్ళ తర్వాత వచ్చే జబ్బు అని చెప్పాలి. ఇది నిర్ధారించాలంటే కొన్ని టెస్టులు మనకి జాక్ టూ మ్యూటేషన్ అనేవి, ఎరిథ్రోపోయిటిన్ అనేవి, M P N reflex panel, bone marrow examination ఇవి అవసరమవుతాయి. ప్రతి ఒక్కరికి బోన్ మ్యారో టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ డాక్టర్ హెమటాలజిస్ట్ ఎవరైతే ట్రీట్ చేస్తారో వాళ్ళు పేషెంట్ చూసినాక వాళ్ళు నిర్ధారిస్తారు ఎవరికి ఏ టెస్ట్ చేసుకోవాలనేది.
ఈ పాలిసిథెమియా వేరే అనేది అంత సాధారణంగా వచ్చే జబ్బు కాదండి, చాలా అరుదుగా వచ్చే జబ్బు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్ చూసినట్లయితే సెవెంటీన్ ఎయిటీన్ గ్రామ్స్తో వచ్చే పేషెంట్లలో ఒక ఐదు శాతం మంది మాత్రమే ఇటువంటి డిసీజ్ కనబడుతుంది. మిగతా అందరిలో వేరే రీజన్స్ మనం గమనిస్తుంటాం. సో ఇంకా సాధారణంగా చూసే పరిస్థితులు గమని గమనించినట్లయితే ఇంకా స్నోరింగ్ అంటుంది, అంటే బాగా గురకొచ్చే వాళ్ళల్లో స్లీప్ యాప్నియా ఉంటుంది. ఈ బాగా గురకొచ్చేటప్పుడు కూడా ఏంటంటే యాక్చువల్ గురక బాగా వచ్చే వాళ్ళు బాగా నిద్రపోతారు అనుకుంటారు, కానీ బాగా ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది వాళ్ళకి. ఆ గురక వచ్చినప్పుడు యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఆ రెస్పిరేటరీ ట్రాక్ట్లో అడ్డు రావడం వల్ల ఆక్సిజన్ సరిగా అందదు వాళ్ళకి. ఈ అందకపోవడం వల్ల కూడా వాళ్ళు అగైన్ సేమ్ ప్రిన్సిపల్ హీమోగ్లోబిన్ ఎక్కువ అవడం చూస్తాం. ఇంకా ఈ సిఓపిడి సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, అంటే దీర్ఘకాలిక ఊపిరితిత్తుల జబ్బులు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళల్లో కూడా హీమోగ్లోబిన్ కొద్దిగా కాంపన్సేట్ అయి ఉంటుంది. ఇంకా పుట్టుకతోనే గుండె జబ్బులు ఉన్న పిల్లలు ఉంటారు, సైనోటిక్ హార్ట్ డిజీజ్ అంటాం. వాళ్ళు కూడా ఈ arterial blood venous blood mix అయిపోవడం వల్ల బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల వీళ్ళకి కూడా హీమోగ్లోబిన్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి. సో ఇన్ని కారణాలు ఉన్నాయన్నమాట అంటే హీమోగ్లోబిన్ పెరగడానికి. సో అది ఎగ్జాక్ట్గా దేనివల్ల వచ్చినది మీ హెమటాలజిస్ట్ని మీరు సంప్రదించినట్టయితే వాళ్ళు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కారణాన్ని నిర్ధారించగలుగుతారు. ఈ హీమోగ్లోబిన్ పెరగడానికి మెయిన్ రీజన్ బ్లడ్ క్యాన్సర్ కాదు. చాలామందిలో ఇడియోపతిక్ ఎరిథ్రోసైటిస్ అనే క్యాన్సర్ కాని డిసీజ్ ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో సరైన టైంకి మీరు హెమటాలజిస్ట్ని కలిసి దీని గురించి తెలుసుకుంటే మంచిది.
Like, comment, and subscribe for more health updates.